Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. తవ్వకాలు, ఎముకలు, గల్లంతైన రికార్డు ఏంటి? తవ్వకాలు ఏంటి, ఎముకలు ఏంటి, గల్లంతైన రికార్డులు ఏంటి అంటే ధర్మస్థల కేసులో ఇలా సంచలనమైనటువంటి విషయాలు అన్నీ బయటకు వస్తున్నాయి. కర్ణాటకలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి ధర్మస్థలలో జరిగినటువంటి అనుమానాస్పద మరణాలపైన ఇప్పుడు దర్యాప్తు ఏదైతే ఉందో రోజు రోజుకి కొత్త మలుపు తిరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అంటే సిట్ చేపట్టిన తవ్వకాల్లో కీలకమైనటువంటి ఆధారాలు లభ్యం కాగా, మరోవైపు ఇక్కడ బెల్తంగడి పోలీస్ స్టేషన్లో కూడా రికార్డులన్నీ కూడా గల్లంతవడం తీవ్ర కలకలం రేపిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ తవ్వకాలు మానవ అవశేషాలకు సంబంధించి అవునా కాదా అనేది కనుక మనం చూసినట్లయితే మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చెప్పినటువంటి వివరాలు ఆధారంగానే సిట్ అధికారులు ధర్మస్థల పరిసరాల్లో తవ్వకాలు అయితే జరిపారు. ఇప్పటి వరకు కూడా 10కి పైగా ప్రదేశాల్లో తవ్వకాలు జరిగాయి. వీటిలో 6 ప్రదేశాల్లో కొన్ని ఎముకలు, దుస్తులు, పర్సులు వంటి మానవ అవశేషాలు అయితే లభించాయట. అయితే ఈ ఆధారాలను ఎన్ఫోర్స్మెంట్ పరీక్ష నిమిత్తం పంపించారు. అయితే ఇవి ఎవరివి అనే దానిపైన ఇంకా స్పష్టత రాలేదు. అంటే మనకు ఆగస్టు 4 నుండి కూడా 11వ తేదీ వరకు కూడా ఇక్కడ 12 ప్రాంతాల్లో కూడా తవ్వకాలు కొనసాగిస్తారని కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో మెడికో అనన్య భట్ తల్లి సుజాత భట్ అస్థిపంజరాల గుర్తింపు కోసం గ్రౌండ్ ఇక్కడ పెనెట్రేటింగ్ రాడార్ను కూడా వంటి ఆధునికమైనటువంటి పరికరాలను వాడాలని కూడా సిట్ అధికారులు అయితే కోరారు. అయితే పోలీసుల రికార్డులు గల్లంతుకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే అంటే ఈ దర్యాప్తు ఒకవైపు కొనసాగుతున్నప్పుడు మరో సంచలనమైనటువంటి విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. 2000 సంవత్సరం నుండి 2015 మధ్య కాలంలో బెల్తంగడి పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి అసహజ మరణాలకు సంబంధించినటువంటి రికార్డులు గల్లంతు అన్నట్టుగా కూడా ఆర్టీఐ కార్యకర్త జయంత్ వెల్లడించడం జరిగింది. ఈ రికార్డులు గల్లంతు పైన కొంత తీవ్ర ఆరోపణలు కూడా చేశారు. సాక్ష్యాధారాలను ఉద్దేశపూర్వకంగానే మాయం చేశారని, ఇది దర్యాప్తుకు ప్రభావితం చేస్తుందని కూడా ఆయన పేర్కొన్నాడు. ఈ వ్యవహారం ఏదైతే ఉందో సిట్ అధికారులు కొంత అధికారికంగానే ఫిర్యాదు చేశారు. అలాగే ధర్మస్థల కేసులో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలు కర్ణాటక రాజకీయాల్లో మరి ప్రజల్లో కూడా మరింత ఉత్కంఠత పెంచిందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.